ఈ రోజు నుంచి మనకు గ్రామ సభలు, Revenue Sadassulu. Revenue సదస్సులు అంటే ప్రతి గ్రామంలో ఈ రోజు నుంచి ఆరో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఎనిమిదో తారీఖు వరకు మీరందరూ బాగా ఆలోచించుకోవాలా. మన ప్రభుత్వం లేనప్పుడు, వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో అరాచకాలు జరిగినాయి, ఎన్నో భూములు లాక్కున్నారు, ఎంతోమంది దారుణంగా అన్యాయం జరిగిపోయింది. అవన్నీ సరిదిద్దాలని చెప్పి మన ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, లో మన లో పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవన్నీ ఒక చేయాలని చెప్పి ఒక మంచి వాతావరణం తీసుకురావాలి. అటువంటి అన్యాయం జరిగినటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకూడదని చెప్పి సదస్సులు పెట్టడం జరిగింది. ఆ సదస్సుల్లో మీరందరూ పాల్గొనాలా. ఏ గ్రామంలో ఏ గ్రామంలో మీరు కూడా చెప్పాలా. ఎవరికైనా అన్యాయంగా ఎవరైనా భూమి ఆక్రమించినా, మీకు ఎక్కడైనా కూడా ఆన్లైన్ ఎక్కలేకపోయినా, మీకు ఎక్కడే ఎప్పించలేకుండా ఇబ్బంది పడినా, ఒకవేళ మీకు అసైన్ అసైన్మెంట్ ఉండి ఆన్లైన్ ఎక్కించుకోకుండా వేరే వాళ్ళు దుర్మార్గంగా ఆ భూమిని వాళ్ళు ఎక్కించుకున్నా, ఇవన్నీ మీ సమస్యలన్నీ ఖచ్చితంగా మీ ఊరు గ్రామ సభలు జరిగేటప్పుడు, గ్రామ సదస్సులు జరిగేటప్పుడు మీరు రిప్రజెంటేషన్ మీ అర్జీ రూపంలో ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి. ఎంఆర్ఓ గారికి ఇచ్చినాక వాళ్ళు మీకు ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు, ప్రతిదానికి రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ ఇచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల లోపల మీకు పరిష్కారం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మీరందరూ పాల్గొనాల్సిందిగా, మీరందరూ జాగ్రత్తగా, ఎందుకంటే అవకాశం జారిపోయిన తర్వాత మళ్ళీ మా సమస్య వచ్చిందంటే ఏం చేయలేము. ఇది బేసిక్గానే మీరు ఇచ్చేస్తే ఇమీడియట్గా అధికారులు కూడా ఇక్కడనే ఉండరు. ఇచ్చిన తక్షణం ఇమీడియట్గా దాన్ని ఆచరణ తీసుకొచ్చి దాన్ని పరిష్కరిస్తారని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా.